ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఎప్పటిలాగే బాబా గారు తన బిడ్డలందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈ సందేశంలో మన బాబా గారు మనతో ఏమంటున్నారో తెలుసా? బిడ్డా, నీ బాబా చెప్పేది ఒక్కసారి వినమ్మా. నీ కష్టాలన్నీ మార్చి నీకు ఇష్టాలను ఇస్తాను అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డా, ఒక్కసారైనా ఇది నువ్వు వినాల్సిందే. ఎందుకంటే నీ కష్టాలు తీరి నీకు పట్టరాని ఆనందాన్ని కలిగించే వార్త చెబుతానమ్మా. కాస్త శ్రద్ధగా విను. నీ కోపాన్ని తగ్గించుకుని వెంటనే ఇది విను తల్లి. బాబా అంటూ నువ్వు నా దగ్గరకు వచ్చి నా జీవితంలో అసలు ఆనందం ఉందా, ఉంటే ఏది బాబా అని నన్ను అడుగుతూ ఉన్నావు కదా. చూడు బిడ్డ, ఆనందం అనేది అన్నింటినీ మరిపిస్తుంది. అనుభవం, సవాలు, పోటీలు అనేవి నువ్వేంటో, నీ తెలివితేటలేంటో అన్నీ బయట పెడతాయి. కాబట్టి ఆ పోటీలను సవాలుగా తీసుకొని పోరాడితే నువ్వు ఎంతో బుద్ధిశాలివి అని అర్థం. నువ్వు ఎత్తుకు ఎదగాలి అని అనుకున్నప్పుడు ఎన్ని అవమానాలు, అడ్డంకులు ఎదురైనా పట్టించుకోకుండా నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకోవాలి. గుర్తుపెట్టుకో బిడ్డా, నీకు సమయానికి అవసరమైనది నిన్ను తప్పకుండా చేరుతుంది. నీకు అని రాసిపెట్టి ఉన్నది కేవలం నీకు మాత్రమే. అది ఎవ్వరి సొత్తు కాదు, ఎవరూ దానిని అందుకోలేరు. నీది కానిది నువ్వు ఎంత ప్రయత్నించినా నీకు దక్కదు. కానీ నీకు దేవుడు ఇవ్వాలి అని అనుకున్నది ఎవరు ఆపినా ఆగదు. ఎన్ని అడ్డంకులున్నా సరే అవన్నీ దాటుకుని నీ దగ్గరకు వచ్చేస్తుంది. అది అసలు నీకు వస్తుందా రాదా అని ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేయకు తల్లి.
ఈ బాబా ఎప్పుడూ నీతోనే ఉంటాడు. నమ్మకంతో ముందుకు వెళ్ళు. నేను నీ పనులన్నీ జరిపిస్తానమ్మా. నన్ను నమ్మిన వెంటనే నువ్వు ఎంత కింద ఉన్నా, లోతులో కూరుకుపోయి ఉన్నా సరే నిన్ను ఎత్తులో నిలబెడతాను. అలాంటి అవకాశాన్ని నీకు కల్పిస్తాను. కాస్త నీ కన్నీటి కన్నీళ్లను తుడిచి చూడు బిడ్డ, నీకే అర్థమవుతుంది. ఏదైనా సాధించే సామర్థ్యం నీలో ఉంది. దేనినైనా జయించే శక్తి నీకు ఉంది. నీ బాబా అనే ధైర్యం నీతో ఉందమ్మా. నీ కష్టాలన్నీ తీయని తేనెలాగా మారబోతున్నాయి బిడ్డ. నేను నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా తల్లి, ఒకరిపై ఎట్టి పరిస్థితుల్లోనూ ఆధారపడకు అని. ఒక విషయం గుర్తించుకోమ్మా, నీకు నువ్వే ధైర్యం కావాలి, నీకు నువ్వే బలం కావాలి. నువ్వు ఏం చేయాలి అన్నది నేను చెబుతూనే ఉన్నాను, కానీ బిడ్డ నువ్వే పట్టించుకోవడం లేదు. ఒక విషయం తెలుసుకో, ఈ జీవితం అనే ప్రయాణంలో నువ్వు ఒంటరిగానే ప్రయాణం చేయాలమ్మా. గెలుపు వచ్చే వరకు నువ్వు ప్రయత్నించాలి. అప్పుడే విజయం నీ సొంతమవుతుంది. ఈ కలికాలంలో ఎటు చూసినా ఏం చేసినా మోసాలు, మోసం చేసే మనుషులే ఉన్నారు. అలాంటి వారిని చూసి వెనకడుగు వేయకు. నీ పక్క బలంగా నేనుంటాను. కారణం లేకుండా ఇక్కడ ఏదీ జరగదు తల్లి, ఆ విషయం తెలుసుకో. నీకు నేను ఏమిచ్చినా కాదు అని అనకుండా ఆనందంగా స్వీకరించు. అప్పుడే విజయం నీ సొంతమవుతుంది. దొరికిన దానితో తృప్తిపడు, మనసారా దానిని స్వీకరించు. ఇలా చేయడం వలన భగవంతుని ఆశీర్వాదం నీకు దొరుకుతుంది బిడ్డ. ఆ క్షణం నువ్వు కోరినవన్నీ ఆ భగవంతుడు నీకు అందిస్తాడు. కష్టాలను ఇష్టాలుగా మార్చుకుంటే నీకు కావలసిన ఇష్టాలను ఆ భగవంతుడే నీకు అందిస్తారు. అర్థమైంది కదా? కాబట్టి ఏం జరిగినా అంతా మంచికే అని అనుకో. నమ్మకంతో ఉండు. కష్టాల వెనుక పట్టరాని ఆనందం వస్తుందని తెలుసుకో తల్లి. ఇది అక్షర సత్యం బిడ్డ. మంచి మనసుతో ఉన్నవారికి అంతా మంచే జరుగుతుంది. కాబట్టి అందరికీ సాయం చేస్తూ ఉండు తల్లి. అన్నీ నీకు అనుకూలంగా నేను మారుస్తాను.
మంచి మనసున్న నీకు ఎప్పుడూ మంచే జరుగుతుందమ్మా. అసలు నేను నీకు చెడు జరగనిస్తానా చెప్పు? నమ్మకంతో ఎదురు చూడు. నీకైనా మంచి నిన్ను చేరుతుంది బిడ్డ. నీ కష్టాలు తీరి నీ ఇష్టాలు నెరవేరుతాయి. ఇవన్నీ జరగాలంటే నమ్మకంతో ఉండు. ఈ తండ్రి నువ్వనుకున్నట్లుగానే అన్నీ జరిపిస్తాడు. నీకు అంతా శుభం జరుగుతుందమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఎటువంటి సందేశాన్ని అయితే అందించారు. బాబాగారు ఏది ఇచ్చినా సరే దానిని మనస్ఫూర్తిగా స్వీకరించమని బాబాగారు అంటూ ఉన్నారు. ఏదైనా కష్టం ఎదురైతే దానివల్ల మీ సామర్థ్యం బయటపడుతుందని, దానివల్ల తన బిడ్డలు పది మందిలో ఉన్నతంగా గౌరవంగా జీవించగలరని, వాళ్ళ యొక్క ప్రాధాన్యత పెరుగుతుందని, అందుకే ఈ కష్టాలు వస్తాయని బాబాగారు అంటూ ఉన్నారు. మరి ఆ కష్టాలను ఎవరైతే ఆనందంగా స్వీకరించి నన్ను నేను నిరూపించుకుంటాను అని సవాలుగా తీసుకొని ముందుకు వెళ్తారో వాళ్ళు ఎప్పటికైనా సరే విజయం సాధిస్తారు. ఆ సాధించే విజయం కూడా ఎంత మధురంగా ఉంటుందంటే వాళ్ళు జీవితంలో ఎన్నడూ ఊహించనటువంటి విజయం వాళ్ళకి సొంతమవుతుంది. అంత తీయదనంగా ఉంటుంది ఆ విజయం అని బాబాగారు అంటూ ఉన్నారు. అదే కాకుండా బాబాగారు ఎప్పుడూ కూడా తన బిడ్డల చేతిని వదలను అని చెప్తూ ఉన్నారండి. కష్ట సమయాలలో అయితే అస్సలు వదలరు. మరి ఆ విషయం బాబాగారిని పూర్తిగా విశ్వసిస్తున్నటువంటి, బాబాగారే తమ జీవితం అనుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. మరి తెలిసి కూడా ఈ సందేహం ఎందుకు? బాబాగారిపై పూర్తి విశ్వాసం ఉంచండి, శ్రద్ధ సబూరితో ఉండండి, అందరికీ శుభం జరుగుతుంది. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.